జాతి పాములు ఉంటాయి, ఏ రకమైన పాములు ఉంటాయి అని అడగల. అయ్యా, పలానా పాము విషపాము, కాటేసిన 10 నిమిషాలకు గంటకు చచ్చిపోతారు, నేను దాన్ని బట్టి నేను పరిచయం చేస్తాను, రండి, దాన్ని నేను విషయం తీస్తాను అలా. అలా గనక పౌలు అన్నట్టుంటే జరగబోయేవాడు. కానీ అలా అలా ఆయన కార్యము జరిగించకుండా, ఆయన పని కాకుండా ఏ సర్పము ఏ పాము కూడా నన్ను ఏమి చేయదని ఇదిగో నెక్స్ట్ ఇది ఇచ్చేసి చలిగాచుకుంటున్నాడు. కూసేపుట్లో ఏమన్నా తెలుసా, అమ్మో ఇంతసేపు అయిన 10 నిమిషాలు అయింది, పాము అంటే అరగంట, ఇతనికి ఏం కాలేదంటే వామ్మో ఇతని దేవత, ఇతను ఒక దేవుడు. చూసారా, మనుషులు అప్పటికప్పుడే పొగుడుతారు, అప్పటికప్పుడే నిన్ను పైకి లేపుతారు, అప్పటికప్పటికే నిన్ను నాయన ఇంత గొప్పవాడివి నాయన అంటారు. మనుషుల యొక్క తత్వం అది. నిన్ను ఎట్లా పైకి పెట్టాలో నిలబెట్టాలో వాళ్ళకి తెలుసు. ఎందుకంటే మనుషులకు ఉన్న వ్యక్తిత్వం అది. ఎందుకంటే ఆయన పని కాకుండా ఏది కాదు. మనం ఎంత ప్రయాసపడినా కానీ ఆయనకి ఒక టైం ఉంటుంది, ఆ టైంలో మనం ఉంచుతాడు ఆయన పని అయ్యేంత వరకు. అంతేగాని పంపించడం కుదరదు. అట్నే దేవుడి పని కూడా అవ్వాలి. అయ్యేదాకా ఏ మనిషి ఎంత ప్రయాసపడినా వ్యర్థమే. మనుషుడు వ్యర్థం వ్యర్థమని దేవుడు ఎప్పుడు చెప్తూనే ఉంటాడు మనకు. అయితే ఆయన ఆలోచనలు, ఆయన తలంపులు వేరుగా ఉంటాయి. ఆయన అర్థం చేసుకోవాలి అంటే సామాన్యునికి తెలియదు. ఆయనకి తెలుసు ఏ టైంలో ఏం చేయాలి, ఏది సమకూరిస్తే మనం ముందుకు వెళ్తాం అని ఆయన హృదయానికి తలంపులు కావలి ఉంటాడు. ఆయన మన ఆలోచనకి తలంపులకి కావలి ఉన్న వ్యక్తి కాబట్టి ఆయనకు అన్ని సమస్తము తెలుసు. కాబట్టి ఆయన కృతజ్ఞత పూర్వకంగా మనం విన్నపించుకోవాలి. విన్నపించుకుంటే అప్పుడు దేవుడు ఆయన ఆత్మతోనూ శక్తితోనూ బలముతో నింపుతాడు. నింపటం వల్ల ఆత్మ మనం వశం అవ్వాలి. మెయిన్ ఆత్మ వశం ఎవరైతే అవుతారో వాళ్ళు నిత్య జీవానికి వారసులుగా అవబడతారు. అలా అవ్వాలి అంటే ఆయనే మనం ప్రతిరోజు ఆహ్వానించాలి. ఆయన హృదయం మన హృదయంలో ఆహ్వానిద్దామా ఇంక నుంచి, ఈ రోజు నుంచి? అయితే మళ్ళీ మన ఆది కాండంలోకి వెళ్దాం.